Okay, hi friends, welcome back to our YouTube channel M B B vlogs. Today video వచ్చేసి మన గుత్తికొండ దేవస్థానం విశిష్టత అండ్ మన గొట్టిపాడు వాళ్ళు ఏదైతే ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారో ఆ టెంపుల్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్ మనం గుడి విశిష్టత అయితే చూద్దాం. గుత్తికొండ బిలం, గుత్తికొండ బలంగా ఈ క్షేత్రం అయితే పిలువబడుతుంది. కొండల నడుమ ప్రకృతి స్వభావాలతో ప్రసిద్ధి ప్రసిద్ధి క్షేత్రంగా ఈ క్షేత్రం అయితే పర్యాటకుల కేంద్రంగా అలరారుతుంది. పూర్వం ముచకుందుడనే ఒక మహర్షి ఇక్కడ తపస్సు చేశారు. దీనిని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇది నర్సరావుపేటకి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మాచర్లకు సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. కారంపూడికి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మన ఊరి వాళ్ళు ఏదైతే కన్స్ట్రక్ట్ చేశారో ఆ టెంపుల్స్ అయితే చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన ఊరు వాళ్ళే కన్స్ట్రక్ట్ చేశారు. గుండుపల్లి వాళ్ళు అయితే కన్స్ట్రక్ట్ చేశారు చిన్న టెంపుల్. అండ్ ఈ పక్కనున్న టెంపుల్ కూడా మన ఊరి వాళ్ళే కన్స్ట్రక్ట్ చేశారు. రెండు టెంపుల్స్లో శివలింగం అయితే ఉంటుంది. చిన్నది వైట్ కలర్, ఒకటి బ్లాక్ శివలింగం, ఒకటి వైట్ కలర్ది స్టోన్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ ఈ కుండి కూడా మన గొట్టిపాడు వాళ్ళదే. ఈ టెంపుల్ కూడా స్వామివారు లోపల వచ్చేసి మల్లికార్జున స్వామివారు అయితే ఉన్నారు. ఈ టెంపుల్ వచ్చేసి గుంటుపల్లి వాళ్ళు అయితే కన్స్ట్రక్ట్ చేశారు. లోపల చూపిద్దామంటే క్లోజ్ చేస్తుంది. నందీశ్వరుడు కూడా ఉన్నారు చూడండి. ఇది వచ్చేసి గృహ లోపలికైతే వెళ్ళాలి. అవుట్ సైడ్ గృహ వ్యూ అయితే ఇది ఫ్రెండ్స్. అండ్ లోపలికి వెళ్ళాక నేను క్లియర్గా ప్రతిదీ మీకు చూపిస్తాను. లోపలికి అయితే మనం వెళ్దాం. ఇప్పుడు బయట ఒకసారి మీకు చూడండి, చూపిస్తాను ఎలా ఉందో. అది వచ్చేసి అన్నపూర్ణమ్మ దేవస్థానం. అది అన్నపూర్ణాదేవి ఉంటారు కదా, అది దేవస్థానం వచ్చేసి. అండ్ మిగిలిన దేవస్థానాలు ఇక్కడ ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ మన గొట్టిపాడు వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినవే. ఇక్కడ అడిగినా సరే గొట్టిపాడు వాళ్ళందరూ తెలుసు అంట. లోపలికైతే మనం వెళ్దాం. ఇంకా గృహ లోపలికి వెళ్ళాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం. అండ్ మీకు అన్నీ చూపిస్తాను వీడియోలో చూడండి. ఇది వచ్చేసి గృహ లోపలైతే ఫ్రెండ్స్ వెచ్చగా అయితే ఉంది. చాలా చాలా అంటే చాలా వెచ్చగా ఉంది. లైట్లు అయితే పెట్టారంట, నాకు బయట చెప్పారు. లోపల కూడా లైట్లు పెట్టే ఉన్నాయి. ఎంత దూరం పెట్టారనేది తెలీదు.
ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు, శివయ్య స్వామి. ఇక్కడైతే
ఫ్రెండ్స్, ఇక్కడ కనపడేది ముచుకుందుడు అనే మహర్షి. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ మహర్షినే.
శివయ్య స్వామి అండ్ వినాయక స్వామి దగ్గరికి వెళ్ళాక కూడా చూపిస్తాను మీకు. హర హర మహాదేవ శంభో శంకర. స్వామివారు నందీశ్వర స్వామివారు. స్వామివారి విగ్ర స్వామివారి శివలింగం ఫ్రెండ్స్. అండ్ రోజు అభిషేకం చేస్తారంట నందీశ్వర స్వామి అండ్ మరొక శివలింగం. ఇక్కడైతే నాగేంద్ర స్వామి అయితే ఉన్నారు. అక్కడైతే వినాయక స్వామి, ఇక్కడైతే వినాయక స్వామి అయితే ఉన్నారు. మనం వచ్చింది అక్కడి నుంచి ఫ్రెండ్స్. లోపలైతే చాలా అంటే చాలా వేడిగా ఉంది, గాలి లేకపోవటం వల్ల అనుకుంటా. లైట్స్ కూడా, లైట్స్ కాంతి వల్ల కూడా వేడిగా అయితే ఉంది. గృహ చూడండి, చాలా అంటే చాలా వెడల్పు ఉంది. లోపల త్రీ సైడ్స్ వెళ్తే వాటర్ అయితే ఉంటాయంట. చూడండి స్టోన్స్ అన్నీ చాలా ఓపెన్గా అయితే ఉంది గృహ వచ్చేసి. అక్కడ కూడా శివయ్య స్వామి అయితే ఉన్నారు. దగ్గరికి అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పైన అంత కొండే ఫ్రెండ్స్, కొండ లోపలైతే ఉంది గృహ. ఇందాక నీకు చూపించేసింది ఇక్కడ స్వామివారిని, అండ్ ఇప్పుడైతే అక్కడ స్వామివారిని చూడాలి. చూడండి ఫ్రెండ్స్, అన్ని ముక్కలు ముక్కలు. మా పేరెంట్స్ వచ్చారు కానీ బయట ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళు రానన్నారు. నేను ఒక్కనే వచ్చేసాను లోపలికి, ఎవ్వరు లేరు, సైలెంట్గా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మరి స్వామివారు శివయ్య స్వామివారు అండ్ నందీశ్వర స్వామివారు. పల్నాటి బ్రహ్మనాయుడు గారు విగ్రహం అయితే ఇక్కడ ఉంది.
ఇది ఫ్రెండ్స్, మనం అక్కడి నుంచి అయితే వచ్చాం ఫ్రెండ్స్. దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ స్వామివారిని చూసి కిందకైతే వచ్చాం. కింద వాటర్ ఉంటే ఉంటే అన్నారు, చూడాలి ఫ్రెండ్స్. లోపల కొన్ని నీళ్ళు. అండ్ ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ డామినేషన్ మొత్తం మన గొట్టిపాడు వాళ్ళే, మొత్తం కట్టించింది కూడా మన గొట్టిపాడు వాళ్ళే. ఇది నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్, బయట టికెట్ ఇచ్చి ఆయనే చెప్పారు. ఇక్కడ చాలా వాటికి గొట్టిపాడు వాళ్ళు కట్టించినాయి కానీ. అక్కడి నుంచి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇందాక స్వామివారి దర్శనం చేసుకున్నారు కదా, అండ్ ఇప్పుడు అటు సైడ్ అయితే వెళ్దాం. అటు సైడ్ నుంచి ఇలా అయితే వస్తున్నాం. ఇందాక అటు చూపించాను ఫ్రెండ్స్. ఇటు సైడ్
వాటిలో చేసానంటే
ఇక్కడైతే సొరంగం ఉంది ఫ్రెండ్స్, మీకు కనపడదు.
గృహ
లైట్లు అయితే ఉన్నాయి, ఇంకా వెళ్తూనే ఉన్నాం.
కరెంట్ లేదాక పరమేశ్వర పరమేశ్వర
లైట్స్ ఉన్న వేలో అయితే వెళ్తున్నాం. స్టెప్స్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు.
శంకర ఈశ్వర పరమేశ్వర పరమేశ్వర పరమేశ్వర
పైన అయితే చెక్కారు ఫ్రెండ్స్ కొండని.
శంకర ఈశ్వర.
నీళ్ళు భవాని, నీళ్ళు
ఇంకా లోన పోయినకుంటే చూడుకోవని నీళ్ళు ఉంటాయి.
ఇట్లా లేకపోతే అటు వెళ్దాంలే. ఇటు కూడా ఒక సొరంగం ఉంది ఫ్రెండ్స్, కనపడుతుందా? పాక్కుంటూ అయితే వెళ్ళాలి.
ఏముందా భవానీ?
భయం పడుతుందా మరి?
భయం
ఇంకేంది, ఇక్కడ లైట్స్ అయితే వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లైట్లు ఫ్లాష్ ఆన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చిన్నగా రా, ఫ్లాష్ ఆన్ చేయి. నువ్వు కూడా ఫ్లాష్ ఆన్ చేసావు. సో ఆయన ఫ్లాష్ ఆన్ చేయమంటున్నాను.
ఇంకా లైట్ లేవు.
చీకటిగా ఉంది, గబ్బిలా ఉన్నా జాగ్రత్త. ఏం కనపడుతుంది? చీకటిగా ఉంది. ఫ్లాష్ చేసిన
నువ్వు అక్కడే ఉండు భవాని. భవాని లేదు
అక్కడేంది లైట్ వెలుగుతున్నట్టు
లైట్ అయ్యి నీళ్ళు ఉన్నాయా?
లేదు, ఇంకా లేదు
లేదు. ఈ నీళ్ళు ఉండే కనుక్కొని నీళ్ళు తెస్తాను.
లేదు భవాని.
వద్దు రామాకి, జారిపోతుంది.
ఉంటే కదా నెత్తి మీద అలా నాకు కూడా
నువ్వు అక్కడే ఉండు.
ఏమన్నా ఇంకేం లేదుగా.
కింద చూడు,
రా రా చిన్నగా రా, వాటర్
ఫ్రెండ్స్. ఈ వాటర్ వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే వస్తాయంట. ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఈ గృహలో చాలా చిన్న చిన్న వేవ్స్ అయితే ఉన్నాయి. I mean ఆ గృహలు పాక్కుంటూ వెళ్ళాలి. మేమైతే ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి లైట్స్ ఉన్న వేలో మాత్రమే వెళ్ళాం. టూ వేస్ అయితే ఉన్నాయి. ఆ టూ వేస్ మీకైతే చూపించాను. ఫస్ట్ వే ఉందో చూపించింది, ఇది వచ్చేసి సెకండ్. నీటిలో వాటర్ అయితే ఉంటాయి. చాలా బాగుంది గృహ అయితే. అండ్ ఈ వాటర్ వచ్చేసి మేము ఒక బాటిల్తో ఇంట్లోకి తీసుకెళ్ళాం. అండ్ కొంచెం చేలకి అలా చల్లుకోవచ్చు, మంచిదంట. మేము నెత్తి మీద అయితే చల్లుకున్నాము. అండ్ వాటర్ కూడా చాలా అంటే చాలా ప్యూర్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకొచ్చిన వేళ అయితే వెళ్తున్నాం.
అక్కడ కూడా అయితే గృహ ఉంది ఫ్రెండ్స్ చిన్నది. బయటికి అయితే వెళ్ళిపోతున్నాం ఇంక మనం. చోట్ల అయితే కారిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇందాక చూపించిన ప్లేస్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, స్టార్టింగ్ ప్లేస్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత ఓపెన్ ప్లేస్. బయట గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అమ్మవారి టెంపుల్, శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి టెంపుల్. ఇది గేట్స్ అయితే క్లోజ్ చేశారు, అందుకనే బయట నుంచి చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ టెంపుల్ వచ్చేసి క్లోజ్ చేశారు. అండ్ పక్కనే చిన్నది ఉంది, కొత్త గుడి అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. పక్కన కూడా రెండు గుళ్ళు అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.